త్రివర్ణ పతాకంతో భారత్కు పాక్ విషెస్, హాకీ ఆటగాళ్లలా కాదు. రేషన్ కార్డు లేకున్నా ఇందిరమ్మ ఇల్లు, మంత్రి పొంగులేటి వెల్లడి. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి కనుబడట లేదంటూ ఫ్లెక్సీ. సర్వే చేస్తున్న అధికారులపై మూసీ నివాసితుల దాడి. గుడ్స్యూస్ చెప్పిన ఇండియన్ రైల్వే దసరా, దీపావళికి ఆరు వేల స్పెషల్ ట్రైన్స్, పన్నెండు వేల ఐదు వందల కోచ్లు. బుడాపెస్ట్లో జరిగిన chess olympiad two thousand twenty four టోర్నమెంట్లో ఆసక్తికర సన్నివేశం జరిగింది. టోర్నీ ముగిసిన తర్వాత రొటీన్ టీమ్ ఫోటో సెషన్లో పాకిస్తాన్ ఆటగాళ్లు భారత జాతీయ జెండాతో ఫోటోలు దిగారు. కాగా ఈ సంఘటన క్రీడాకారుల్లో ఉన్న ఐక్యతకు నిదర్శనంగా నిలుస్తోందని నెటిజన్లు కొనియాడుతున్నారు. చెస్ బస్ ఇండియా దీనికి సంబంధించిన వీడియోను షేర్ చేస్తూ chess olympiad two thousand twenty four champions Pak team అని పేర్కొంది. రేషన్ కార్డు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ మేరకు కొత్తగా ఏర్పాటు చేయనున్న ఇందిరమ్మ కమిటీలు అలాంటి అర్హులను గుర్తిస్తాయన్నారు. దసరా నాటికి ఆ కమిటీలను అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. గ్రామస్థాయి కమిటీల్లో సర్పంచ్, పర్సన్ ఇన్ఛార్జ్, గ్రామ కార్యదర్శి, ముగ్గురు సేవా కార్యకర్తలు ఉంటారని తెలిపారు. అవసరమైతే ఇళ్ల సంఖ్య పెంచుతామన్నారు. తిరుమల లడ్డూ కల్తీ వివాదంలో అధికార ఎన్డీఏ కూటమికి, ప్రతిపక్ష వైసీపీకి మధ్య పరస్పర విమర్శల పర్వం కొనసాగుతోంది. ఈ వివాదంలో ఏపీ బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి కనుపడటం లేదంటూ ఫ్లెక్సీ విడుదల చేయడం వైరల్గా మారింది. ధర్మారెడ్డి ఆచూకీ తెలిపిన వారికి వెయ్యి నూట పదహారుల బహుమతిని ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల లడ్డు వివాదంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంటే మాజీ ఈవోలు కెఎస్ జవహర్ రెడ్డి, ధర్మారెడ్డి మాత్రం తేలుకుట్టిన దొంగల్లా దాక్కున్నారని విమర్శించారు. లడ్డు వివాదంపై సిట్ వేగంగా దర్యాప్తు చేసి అనుమానాలు, చర్చలకు ఫుల్ స్టాప్ పెట్టాలని నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
తిరుమల శ్రీవారి ఆలయ సాంప్రదాయాలను గౌరవించాలని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు డిక్లరేషన్లో సంతకం పెడితే మీరు హిందువులుగా మారిపోరు అన్న విషయాన్ని గమనించండి. గత ఐదు సంవత్సరాలుగా తిరుమలలో సకల శాఖల అధికారిగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి గారు ఎక్కడున్నారో, ఏమైపోయారో, అసలు ఈ అపవిత్రమైనటువంటి ముడి సరుకుల కొనుగోళ్లలో కీలక పాత్ర భూమిక పోషించినటువంటి జవహర్ రెడ్డి అప్పటి ఈవో గారు, అడిషనల్ ఈవో ధర్మారెడ్డి గారు వెంటనే ఎక్కడున్నా బయటికి వచ్చి భక్తులకు సమాధానం చెప్పాలని, వాళ్ళ ఆచూకీ తెలిపిన వారికి వెయ్యి నూట పదహారులు బహుమతిగా ఇస్తానని చెప్పని నేను ఒక భక్తుడిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే, ఏ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఉంటే వాళ్ళకి తందాన తానా అంటూ కొంతమంది అర్చకులు, కొంతమంది జీయర్లు గత ఐదు సంవత్సరాలుగా వ్యవహరించడం చాలా బాధాకరం, బాధ్యతారాహిత్యం. అదే అందులో భాగంగా గత ఐదు సంవత్సరాల్లో తిరుమల కొండ మీద అనేక అపశృతులు జరిగాయండి. కానీ భక్తులుగా మేమంతా ప్రశ్నిస్తే మమ్మల్ని ఎదురుదాడి చేశారు, అవన్నీ కరెక్టే అని చెప్పి ఇదే కొంతమంది అర్చకులు, జీయర్లు. నేను ఒకటే అడుగుతున్నా, గత ఐదు సంవత్సరాల్లో పార్వేటి మండపాన్ని కూల్చేశారు, ఆ రోజు ఏమైపోయారు మీరంతా? అది అపశృతి కాదా? అదేవిధంగా వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు మాత్రమే అనేక సంవత్సరాలుగా జరిగేది తిరుమల ఆలయంలో. దాన్ని పది రోజులు పెట్టినప్పుడు ధర్మారెడ్డి అది తప్పు అని ఎందుకు చెప్పలేకపోయారు? అది అపశృతి కాదా? అదేవిధంగా ధర్మారెడ్డి ఇంట్లో ఒక దుర్ఘటన, ఒక అసం అసంఘటన, ఒక బాధాకరమైనటువంటి సంఘటన జరిగితే ఆ రోజు పదకొండు రోజులు అంటు తీరక ముందే ఆయన తిరుమల ఆలయంలోకి ప్రవేశించినప్పుడు పెద్ద జీయరు, చిన్న జీయర్ గారు, అదేవిధంగా ప్రధాన అర్చకులు అయ్యా అంటు తీరక ముందే తిరుమల ఆలయానికి రావడం హిందూ సనాతన ధర్మంలో చాలా పెద్ద అపచారం అవుతుందని ఎందుకు చెప్పలేకపోయారు అని చెప్పని నేను ప్రశ్నిస్తున్నా. దయచేసి ప్రధాన అర్చకులు, జీయర్లు ప్రభుత్వాలకు తొత్తులుగా వ్యవహరించద్దండి. తిరుమల శ్రీవారి ఆలయ సాంప్రదాయాలకి మీరు తలొగ్గి ఈరోజు శ్రీవారికి సేవకులుగా పనిచేయండి. దయచేసి మీరే కంచే చేను మేసినట్లు ఈరోజు అర్చకులే ఈరోజు గాడి తప్పి అపచారాలు చేస్తూ ఉంటే ఈరోజు రాజకీయ నాయకులు ఎక్కడ ఎంత ఎలాంటి పొరపాట్లు చేస్తారో ఒకసారి ఊహించండి. దయచేసి రేపు భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రేపు వస్తున్నారు, నేను అనుకుంటున్నా ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి సద్బుద్ధిని ప్రసాదించి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ చేసి తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారని, అలా మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పని, గౌరవించాలని చెప్పని అర్చకులతో సహా జీయర్ల గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నానండి.
మూసీ సుందరీకరణలో భాగంగా నదీ గర్భంతో పాటు పరివాహక ప్రాంతంలో ఉన్న ఇల్లు, అపార్ట్మెంట్ల తొలగింపునకు చేపట్టిన ఆపరేషన్ మూసీ మరింత ఉద్రిక్తంగా మారింది. సర్వే చేయవద్దంటూ నిరసన తెలుపుతున్న నివాసితులు సర్వే చేస్తున్న అధికారులపై దాడి చేశారు. దీంతో అధికారులు భయంతో పరుగులు తీశారు. ఆందోళనలో భాగంగా లంగర్ హౌస్ ప్రాంతవాసులు హైడ్రాకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేపట్టారు. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. పెద్ద ఎత్తున గో బ్యాక్ నినాదాలు చేయడంతో అధికారులు వెనుదిరిగి వెళ్లిపోయారు. ఇండియన్ రైల్వే గుడ్ న్యూస్ చెప్పింది. పండుగల సీజన్లో ఆరు వేల స్పెషల్ ట్రైన్స్ నడిపిస్తామని తెలిపింది. ఇవి కోటి మందికి పైగా ప్యాసింజర్లను ఇళ్లకు చేరుస్తాయని వెల్లడించింది. దసరా, దీపావళి, చాత్ను జరుపుకునేందుకు ప్రజలు సొంత రాష్ట్రాలకు వెళ్లే సంగతి తెలిసిందే. ఇవే కాకుండా నూట ఎనిమిది రైళ్లకు అదనపు జనరల్ కోచ్లు జత చేస్తామని, రద్దీకి తగినట్టుగా పన్నెండు వేల ఐదు వందల కోచ్లని మంజూరు చేశామని రైల్వే మినిస్టర్ వైష్ణవ్ తెలిపారు.